పదహారో వార్డులో దాదాపు యాభై కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా.
కండువాలు వాళ్ళు మాట్లాడతాను. ఏ రారా కుమార్, ప్రకాష్ ఉండరు ఉండరా, వేసుకోమమ్మా. ప్రకాష్ ప్రకాష్ సతీష్ వర్దిల్లాలే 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 కుమార్, అరుణ్ అరుణ్, నాగార్జున, శివకుమార్, ధనంజయ్, సిద్ధు, వరుణ్, లిఖిత్, వినయ్. మనం పిలుస్తున్నారు ఉండారు ఇంకా. పవన్, సుబ్రహ్మణ్యం, గంగాధర్, మోహన్ మోహన్ ఉండ ఉండ ఉండు, రా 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 రా
అది ఎత్తు మా కండువా ఎత్తు, కండువా ఎత్తండి.
తొలిసారి ఓటర్. ఏ కండు ఎత్తురా. హేమంత్, వరుణ్,
అడ్డమునా?
మంజునాథ్,
ఉండు ఉండు ఉండు.
శివ, ఉదయ్ కుమార్, ఏ తులసి రారా, రామప్రభ రామప్రభ రామక్క, కుసుమ, లక్ష్మీప్రభ, కుసుమ కుసుమ కుసుమ, గిరిజ గిరిజ, పూల గిరిజమ్మ రాండి లేచి ఓ రాండి కట్లా గిరిజ రాండి మా రాక కృష్ణక్క నువ్వు రాకపోతే ఎట్లా? నో రానా సుబ్బన్న కృష్ణక్క.
కామాక్షక్క, ఓ కుమారక్క, అదే వెంకమ్మ,
మీ అమ్మే
మా అమ్మేరా. రా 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 రాండి.
వెంకటేశన్న, వెంకటేశన్న, కార్తీక్, కార్తీక్
నేను ఆల్రెడీ ఉండా. కార్తీక్ వేసుకున్నాను. కుమారమ్మ, కృష్ణ, కార్తీక్,
నా నా సమితి
కార్తీక్, చిన్ని, చిన్న, రాండి రాండి రాండి, పర్వాలేదు.
చిన్న అమరన్న నాయకత్వం.
ఏం కాదు.
నమస్కారం. మీరు ఈ ఏరియాలో ఇవ్వలేదు. అమరన్న గారి నాయకత్వంలో, అమరన్న గారికి నాయకత్వంలో, అమరన్న నాయకత్వం మీద నమ్మకంతో ఈ రోజు మీరు ఈ రోజు తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చేరుతున్నారు. ఇంతవరకు మీరు బొగ్గు, ఈ రోజు కేజీఎఫ్ గని అమరన్న తాకితే రేపటి నుండి మీ ఇంటికాడ లైన్ పడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆయన తప్పు చేశాము, నీకు మూడంతస్తుల బిల్డింగ్ కట్టిస్తాము, నీకు కేజీఎఫ్ గని ఇస్తాము, మూడు మూడు సవరాల బంగారం ఇస్తాము, మా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ మేమే చేస్తామనేసి మీకు కల్లి బుల్లి కబుర్లు చెప్పేదానికి మేము పోయిన పది నిమిషాలకు లైన్ పడతారు. మీరెవ్వరు కల్లి బుల్లి మాటలకి నమ్మద్దండి. అమరన్న మీద నమ్మకం పెట్టండి. మీకు ఏమి కావాలో చేసేది అమరన్న, చెయ్యబోయేది అమరన్న అని చెప్పి సభాముఖంగా తెలుసుకున్న. జై అమరన్న, జై హింద్.
చాలా నాయకత్వాన్ని నమ్ముకొని నాలుగు సంవత్సరాలు మోసపోయినాం. ఈసారన్నా అన్న వచ్చి గెలిచి మనము ఎక్కువ మెజారిటీతో అన్నని గెలిపించి మనం ఆయన్ని కోరికలు అడగాల. ఏం మనం అడగతా అనేది చిన్న టెంపుల్, ఆ పక్క వీధిలో చిన్న మెట్లు, మనకు కావాల్సిన అవసరాలు, బాత్రూమ్స్ అన్న చేస్తాడన్న నమ్మకంతో ఆయనతో ఉన్నాను. నువ్వు చేస్తావని నాకు పూర్తిగా నమ్మకం ఉందినా. ఈసారి ఎక్కువ మెజారిటీతో మా ఏరియాలో మేము చూపిస్తా, మీరు మాకు మాట ఇచ్చేసుకోండి.
నా ప్రతి సంవత్సరం ప్రతి ఎలక్షన్లో మా వార్డు ఎప్పుడు మెజార్టీ వస్తూనే ఉంది. మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి ఎవరు పట్టించుకోవడం లేదు. ఫస్ట్ గుడి, రెండవది అంగన్వాడీ స్కూలు, మూడోది కాలువ సమస్య. ఆ పక్క చూడండి ఒకసారి దోమలు ఎట్లుందో. రెండోది ఆ పక్క వాళ్ళకి బాత్రూమ్స్ లేవు. నెక్స్ట్ రోడ్డు లేదు దిగేది వాళ్ళకి. ఇలాంటివి. నెక్స్ట్ చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు, నిరుద్యోగులుగా ఉన్నారు. ఇవన్నీ ఈ సంవత్సరాన్ని మాకు తీర్చాలని కోరుకుంటాను నేను. ఎవరు తీర్చలేరు. మీ మీద నమ్మకం వచ్చినాం, పూర్తి మెజార్టీ మేము గెలిపిస్తాం. మాకు మా కోరికను మీరు నెరవేర్చాలి.
ఎన్నో ఏళ్ళుగా ఇంతవరకు చెయ్యి మార్చి వేసిందే లేదు మా అమ్మ కొండమ్మ. ఆ పీరియడ్లో నుంచి కూడా ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి కూడా సైకిల్ గుర్తుకే ఓటేసినాం. కానీ ఈ ఐదేళ్లకు ముందు మా గ్రూప్లో ఐదు మంది చనిపోయినారు. ఫస్ట్ బాబా అనే పిల్లోడు ఈడ పెద్ద చెరువు కట్ట పైన చనిపోయినాడు. ఐదు లక్షల రూపాయలు తీసిచ్చిన చంద్రబాబు పీరియడ్లో ఐదు లక్షలు. మళ్ళీ సుబ్రహ్మణ్యం ఎస్ఈఎంఎస్లో పనిచేస్తున్నాడు మా మేనమామ రాము, ఎం రాము, ఆయనకి ఒక లక్ష యాభై వేలు తీసిచ్చిన. మైలేష్ అన్న ఆయన చనిపోయినాడు చంద్రబాబు పీరియడ్లో. ఈ పీరియడ్లో గ్రూప్లో ఉండి ఇరవై ఐదేళ్ళు సర్వీస్, నాకు నలభై ఎనిమిది ఏళ్ళు వయసు అవుతా ఉంది. నా బిడ్డ ఇంటికి యజమాని రాలే, నా బిడ్డ గ్యాస్ సప్లై చేస్తా ఉంది, కరోనా లాస్ట్లో చనిపోయినాడు. ఈ బిడ్డ ఐదు నెలల బిడ్డ, ఈ బిడ్డ రెండు సంవత్సరాల బిడ్డ. ఈ బిడ్డకి ఏ పార్టీ తరపు నుంచి ఒక రూపాయి డబ్బు ఇవ్వలేదు, మా బిడ్డకు సాయం చేయలేదు, ఏదీ లేదు. ఎన్నో అర్చి పెట్టినా కాళ్ళు కూడా పట్టుకునేసిన వెంకయ్య గౌడ్ పోయి గ్యాస్ ఆఫీస్లో ఈ మాదిరి చేసినారంటే నేను పలానా వాళ్ళ దగ్గర ఇచ్చినా పలానా వాళ్ళ దగ్గర చేసినానని. ఈ బిడ్డలు నేను ఎట్లా సాకల్లా? అన్న గెలిచి మెజార్టీ తెప్పించి రాడా బంగ్లాలో కొట్లాటేసి నా బిడ్డలకు మాత్రం హెల్ప్ చేయమని అడుగుతా ఉండ. ఈ బిడ్డలు చదివిపించేకి వీళ్ళమ్మకు ఒక జాబ్. నేను అడిగే కోరిక అదే, మెజార్టీ తెచ్చి అడుగుతాను నేను. ఐదు నెలల బిడ్డ నా బిడ్డ, నా గ్రూప్లో ఐదు మందికి చేసినాను నేను చంద్రబాబు పీరియడ్లో. లక్షలు లక్షలు డబ్బులు తీసిచ్చినాను. మా బిడ్డలకు కానీ మాకు కానీ వీరిలో ఒక రూపాయి సాయం చేయడం లేదు. చేయాలంటే పార్టీ తరఫున కూడా వీళ్ళ పైన తలాకు పదివేలు వేసిండొచ్చు, అనుకుంటే రెండు లక్షలు వేసిండొచ్చు. ఏది చేయలేదు మాకు సాయం. అదే ఇంకో మాట, ఇన్ని రోజులు ఈ రాధా బంగ్లాలో యూత్ ఉన్నారు, పిల్లోళ్ళు ఉన్నారు అని ఎవరు గమనించలే. వెంకటేష్ గ్యాస్ భాస్కర తమ్ముడు వెంకటేష్ మా పిల్లోళ్ళంతా పిలిపించి పార్టీ తరఫు నుంచి అన్నని గెలిపించి మంచి చేయండి అని చెప్పి ఇంటి దగ్గర తోడుకొని పోయి వాళ్ళకి అన్ని చూసి పంపించినాడు. ఇంతవరకు మాకు ఎవరు చేయలే. క్లాస్ కొట్టండి రా, ఎవరు చేయలేదు. ఈ మేలు చేయనారు. మేము పక్కా మెజార్టీతో తెప్పించి అడగతామని అన్న నా వల్ల నేను బొరుగులు అమ్మి బతుకుతాను అన్న పొలం నేరులో ఏ సంతకు పోతే ఆ సంతకి ఈ బిడ్డలు సాకేవాళ్ళు లేరు. నా బిడ్డ యజమానే మహేష్ అనే పిల్లోడు చనిపోయినాడు. ఎన్నో అప్లికేషన్ పెట్టినా కలెక్టర్ వరకు కూడా పోయి చేసినా ఏమిలా, ఏదో వాలంటీర్ జాబ్ ఇచ్చినారు, ఈ బిడ్డలు బతికించుకున్నాను. నాకు ఇంకా శక్తి లేదు, లేని రోగాలు ఉంది, నా బిడ్డలు సాకేకి నువ్వు హెల్ప్ చేయి, నాకు గెలిపించి నిన్ను కొట్లాటేస్తాను, మెజార్టీ తెచ్చి నిన్ను కొట్లాటేస్తా, ముందుగా నీకు గుర్తింపు చేస్తాను. ఐదు నెలల బిడ్డ కరోనాలో ఎత్తేసి రెండు లక్షలు అయింది. వాని పీనికి బాడీ టెస్ట్ చేసి కరోనా లేని దానికి ఇచ్చినారు. గ్యాస్ సప్లై చేస్తా అంటే చచ్చిపోయినాడు నా బిడ్డ. అదే భాస్కర్ అని ఇంట్లో ఉండి కూడా రాలేదు. ఎన్ని ఏళ్ళు పని చేసినాడు నా కొడుకు? పదేళ్ళు చేసినాడు. పెళ్లి కూడా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళంటే చేసింది ఈ పిల్ల కోడలు. ఈ పిల్లకి ఇరవై రెండు ఏళ్ళు, పదిహేడు ఏళ్ళలో తప్పు చెప్పి పెళ్లి చేసుకున్నాం. ఐదేళ్ళు బిడ్డ నా బిడ్డ చచ్చి వాలంటరీగా ఉండింది. ఏదో ఆ డబ్బుతో కూడా బతికినా అన్న. ఒక హాస్పిటల్ పోవాలంటే ఐదు వేలు. నా సమస్య ఈదికంతా నాదే పెద్ద సమస్య. నా మాకు ఏ పార్టీ వాళ్ళు హెల్ప్ చేయలేదు, ఎవరు పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు కాదు. ఏ పార్టీ వాళ్ళు వచ్చి కూడా ఒక ఆరు వేసిన వాళ్ళు కాదు. నేను కడుపు కాలు చెప్తాను. నా బిడ్డను నేను కరోనాలో మా ఈదోళ్ళే లేకపోయింటే నా బిడ్డను మొట్టికి కూడా మరుగు చేసేంత శక్తి లేదు నా నాకు. ఇది నా పరిస్థితి, నా కడుపు కోత ఇది. మీకు మెజార్టీ తెప్పించి మాట్లాడుతున్నా. నేను చంద్రబాబు బిడ్డలో నా ఐదు మంది ఉన్నారు నా గ్రూప్లో చేయనారు.
ఏమన్నా అన్ని నేను డబ్బులు తీసిచ్చిన ఫామ్స్ కూడా నా దగ్గర ఉంది. ఇంకా ఆ పీరియడ్లో జన్మభూమి కింద అన్ని వాళ్ళు చచ్చిపోయినప్పుడు జిరాక్స్ కూడా తీసుకోలేదు నేను. బాబా నా పిల్లోడు వాడు కూడా ఇంటికి పెద్ద దిక్కు, ఈడే కట్టపోయిన చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఫస్ట్ దానానికి ఐదు వేలు, మళ్ళీ నలభై ఐదు ఏడిపించినాను నేనే దగ్గరుండి మున్సిపల్ ఆఫీస్లో. మా బిడ్డలకు ఒక రూపాయి వీళ్ళ నా కొడుకు పై పని ఇన్సూరెన్స్ ఏమన్నా అది కూడా లేదని నాన్న. నేను ఎట్లా బతకల్లా? బొరుగులు అమ్ముతేనా నాకు జీవనమో, లేకపోతే ఏం లే. నాలుగు ఇల్లు పని చేస్తున్నా రాధా బంగ్లాలో. నా పరిస్థితి అది. నా ఎట్లయినా బిడ్డలు సాకాలి కదా, నా బిడ్డలకు కొంచెం హెల్ప్ చేసాను. నా గెలిపించినాక ఆ మాట అడగాలనుకుంటే ఇప్పుడు ఆత్రంతో అడిగేసినాను.
చాలా కుటుంబాలు, దాదాపు యాభై కుటుంబాల పైన తెలుగుదేశం పార్టీలోకి రావడం, వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి అనేది లేకుండా పోయింది. గతంలో చేసిన కార్యక్రమాలే కానీ కొత్తగా ఏ కార్యక్రమాలు చేయలే. ప్రధానంగా పేదలకు ఉండేటువంటి పెన్షన్లన్నీ కూడా తీసేశారు. ఇండ్లకు సంబంధించి వాళ్ళకు ఉండేటువంటి ఇంటి స్థలం వెయ్యి గజాలకు పైన ఉందని అది దాదాపు పన్నెండు వందల పెన్షన్లు తీశారు. తర్వాత మళ్ళీ ఒక ఆరు వందలు రికవరీ చేసిన ఆ ఆరు వందల పెన్షన్లో కూడా వాళ్ళకు ఉండేటువంటి ట్యాక్సులు ఈ ఐదు సంవత్సరాల్లో విపరీతంగా పెంచేశారు. దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రతి సంవత్సరం యాడ్ చేసి ఐదు వందలు వచ్చేటువంటి ట్యాక్స్ను దాదాపు మూడు వేలు నాలుగు వేలు ఈరోజు పెన్షన్ ట్యాక్సులు మున్సిపాలిటీలో పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలపైన అదనపు భారం వేసేటువంటి కార్యక్రమం. గతంలో ఎవరైనా పేదలు చనిపోతే మనకు చంద్రన్న బీమా పథకం కింద డబ్బులు వచ్చేది. ఈ రోజు అసలు ఆ బీమా పథకమే లేదు, ఆ కార్యక్రమం లేదు. పేదలకు సంబంధించి గత ప్రభుత్వంలో చేసినటువంటి సంక్షేమాన్ని పూర్తిగా నేను బటన్ నొక్కుతా ఉన్నానని, ఎక్కడ బటన్ నొక్కుతా ఉన్నాడో ఎక్కడ వస్తా ఉందో తెలియదు, కానీ ఆ బటన్ నొక్కుడు ఇంకొక పక్క వాళ్ళ దగ్గర నుంచి పన్నుల రూపంలో విపరీతంగా నొక్కుతా ఉన్నాడు. ఈరోజు చెత్తకు పన్ను వేస్తా ఉన్నాడు. కనీసం ఆ చికెన్ షాపుల ముందర ఆ చికెన్ షాపులు నడుపుకునేటువంటి వాళ్ళు కూడా విపరీతమైనటువంటి పన్నులేసి వాళ్ళపైన అదనపు భారం వేస్తా ఉన్నాడు. అన్ని రకాలుగా మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి మధ్యతరగతి ప్రజానీకాన్ని పూర్తిగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. అందుకే రేపు చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తే ఇవన్నీ కూడా గతంలో ఏమున్నాయో అవన్నీ కూడా రికవర్ చేస్తాం. కనీసం మధ్యాహ్నం భోజనము మనం ఏదైతే ఈ అన్న క్యాంటీన్ కింద రెండు పూట్ల భోజనం పెడతా ఉన్నారు, అది కూడా లేకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా మూసేసి ఎందుకు పనికి రాకుండా ఆ మెట్ల పైన పూర్తిగా కూడా వదిలిపెట్టినారు. అంటే వాళ్ళ ఆలోచన అన్నం పెట్టే చేతిని కూడా నరికేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. ఇటువంటి ప్రభుత్వాన్ని రాజకీయంగా మనం ఇంటికి పంపించాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తప్పనిసరిగా కూడా దాన్ని పంపించే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ పరిధిలో వాలంటీర్లు పనిచేస్తూ ఉన్నారు. ఆ వాలంటీర్ల వ్యవస్థ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి కార్యక్రమంగా కొనసాగాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రతిపక్షంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా రేపు మేము అధికారంలోకి వచ్చినా ఈ వ్యవస్థను కొనసాగిస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇచ్చేటువంటి డబ్బులు జీతాలని డబుల్ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటే ఈరోజు ఈ ప్రభుత్వంలో ఇక్కడ ఉండేటువంటి ఒక వ్యవస్థలను పూర్తిగా కూడా రాజీనామా పెట్టి మీరు రావాలా అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ నెల మళ్ళీ వాళ్లకు పెన్షన్లు ఇవ్వాలి. ఆ పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఏదో రకంగా పెన్షన్ ఇచ్చేది లేట్ చేసి రానికుండా చేయాలనేటువంటి ఒక దురాలోచనతో ఈ వాలంటీర్లందరినీ కూడా ఈరోజు మీరు బలవంతంగా రిజైన్ చేసి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఇది చాలా తప్పు. ఆ వ్యవస్థ ఒక ప్రజలకు పనికొచ్చేదానికి చేసే కార్యక్రమం ఏ ప్రభుత్వమైనా చేయని. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందా, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసిందా, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిందా, ఏ ప్రభుత్వాలు చేసినా ప్రజలకు మంచి చేసేటువంటి కార్యక్రమం లేదన్నా ఉంటే అది మంచి అని చెప్తాం. ఆ మంచి కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఎవరైనా ప్రజలకు మేలు చేసే వాళ్ళు చేస్తారు. కానీ ఆ కార్యక్రమాన్ని పూర్తిగా వ్యవస్థను తీసేసే పని చేసే కార్యక్రమం పూర్తిగా కూడా తప్పు. అది ఈ ప్రభుత్వంలో ఇప్పుడుండేటువంటి నాయకులు ఆ వ్యవస్థలను కూడా నాశనం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఆ వ్యవస్థను పూర్తిగా రాజీనామా పెట్టి బయటికి పంపించాలనుకుంటున్నారు. నేను ఈరోజు వాలంటీర్లందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నా, మీరెవరూ భయపడాల్సిన పని లేదు, ఎవరు రాజీనామా పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే మిమ్మల్ని కొనసాగిస్తారు. మీకు రెండింతలు జీతం ఈరోజు ఏదో వస్తుందో రెండింతలు ఇస్తారు. ఇంకా ఫెసిలిటీస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని సంవత్సరాలు మీరు దీంట్లో పనిచేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ఆ వ్యవస్థల్లో తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పదమూడు రోజులు ఎవరి బెదిరింపులకు భయాలకు మీరు భయపడద్దండి, మీరు కొనసాగండి. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మిమ్మల్ని అందరినీ కొనసాగించి బాగా ఈ ప్రభుత్వంలో మళ్ళీ భాగస్వాములు చేసేదానికి తప్పకుండా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంతమంది మరి తెలుగుదేశం పార్టీలోకి రావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, ఇప్పుడు మీరు ఏదైతే సమస్యలు చెప్పారో అవన్నీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఇక్కడ కొండమ్మ మనవరాళ్ళు మనవడు ఇద్దరు వాళ్ళకి సంబంధించి భర్త చనిపోయినాడు కరోనాలో. ఖచ్చితంగా కరోనాలో భర్త చనిపోతే అతను గతంలో ఏం చేస్తా ఉన్నాడో దానికి ప్రభుత్వం నుంచి వాళ్లకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. అది జరగలేదు కాబట్టి ఆ పిల్లోళ్లకు రేపు చదివించుకోవడానికి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోనే గతంలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేసిన కుటుంబం కాబట్టి వాళ్ళు నిజంగా పిల్లలను చదివించాలంటే నేను ఎన్టీఆర్ సంబంధించినటువంటి ట్రస్ట్ స్కూల్లో పెట్టి పంపించి చదివించడానికి సిద్ధంగా ఉన్నా. మీరు ప్రిపేర్గా అయితే ఆ స్కూల్లో నేను పెట్టి ఎవరినో ఆ పాపనో లేదా అబ్బాయిని బిడ్డనో ఎవరినో ఎవరిని ఆ స్కూల్లో జరిపించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తా. ఇప్పుడు అప్లికేషన్స్ చేస్తా ఉన్నారు కాబట్టి అప్లికేషన్లు తెప్పించుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనే అడ్మిషన్ చేసే కార్యక్రమం చేస్తా. నువ్వు రేపు వచ్చినప్పుడు దానికి సంబంధించిన అప్లికేషన్ తెచ్చుకొని హైదరాబాద్లో అప్లై చేయాలా. వాళ్ళు పూర్తిగా మీకు ఒక పైసా ఖర్చు లేకుండా బ్రహ్మాండంగా కూడా వాళ్లే అన్ని ఖర్చులు పెట్టి రెసిడెన్షియల్లో చదివిస్తారు. మళ్ళా కాలేజీకి పోవాలంటే కూడా వాళ్లే ఆ కాలేజీకి సంబంధించిన ఫీజులన్నీ కూడా కట్టి చదివిస్తారు. ఎంతో మందిని చదివించినటువంటి ఇన్స్టిట్యూషన్ అది. దాంట్లో వాళ్ళని చదివించేదానికి ఖచ్చితంగా కూడా నేను చర్యలు తీసుకుంటానని చెప్పే సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. అలవాటు వస్తూ ఉంది. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీలో చేరినోళ్ళు లేదంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉంటే డైరెక్ట్గా పోయేది, వాళ్ళ మెడలో కండువా వేసేసేది, ఒక ఫోటో తీసేసేది, ఫోటో వైరల్ చేసేది. పూర్తిగా ఒక అభద్రత వచ్చేసింది. ఒక్కడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడానికి ఇష్టపడడం లేదు. వాళ్ళ పార్టీకి వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళంతకు వాళ్ళు చేరుతా ఉంటే వీళ్ళు నేరుగా పోయి ఒక కండువా వేసి ఫోటో తీసి మళ్ళా మా పార్టీలో ఉండారని చెప్పుకుంటా ఉంటే వాళ్ళకి ఎంత దిగజారుతూ ఉండారో అర్థమవుతా ఉంది. ఈరోజు నిన్న నేను కమాల్ బాయ్ ఒళ్ళు బాగలేకపోతే ఇంట్లోకి పోయినా, పోయి కలిసి వచ్చిన. నేనేం వాళ్ళని పార్టీలో చేర్చలా, పార్టీలో చేర్చేదానికి నేను పోలా, రాజకీయంగా పోలా. కమాల్ అంటే నాకు కొంచెం ఇష్టం కాబట్టి ఆయనతో నేను కొన్ని రోజులు బాగా మాట్లాడతా, బాగా నాతో సన్నిహితంగా ఉంటాడు కాబట్టి ఆపరేషన్ చేసుకొని వస్తే ఇంటికి పోతే ఆ ఇంటికాడ వాళ్ళతో కలిసి వస్తే ఆ ఫోటో పెట్టి వీళ్ళు కండువా వేసి ఆ ఫోటోని వైరల్ చేస్తాడు. అంత పిచ్చి ఆలోచన, చెత్త ఆలోచన, దిగజారుడు రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇది వాళ్ళ విజ్ఞప్తిగా వదిలిపెడతా ఉన్నా. ఆ నిన్న వాళ్ళు ఫోటోలు వేసి కండువాలు వేసిన వాళ్ళు నా పక్కనే ఉండరు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే మీడియాతో మాట్లాడతారు. మళ్ళీ ఇప్పుడు కండువా వేస్తా, ఇన్ని రోజులు కండువాలు వేయలే, ఇప్పుడు వేస్తా కండువా. ఇప్పుడు మళ్ళీ వచ్చి రేపు పొద్దున్న ఏం చేసుకుంటారో చేసుకో.
आपको हमारे दोस्त भी हमारा नगने मिलने भी आए थे, बहुत जने आए थे घर को, हम अब्बा से मिलने आए थे। मिलने को बाहर आते हैं ना को पूरा होगा चले गए। उसके बाद आज वाई एस आर कांग्रेस वाले वाई एस आर वाले शर्म नहीं सका क्या जुल्म से बुला को कन्वा दलाल को, नहीं भाई मैं टी डी पी का तो भी उन्होंने माने नहीं सका कन्वा दलाल को, नहीं नहीं तो हमारा पार्टी छे तो हमारा पार्टी में छो करो, जुल्म से बोला जाती हैं। जर्रा तो भी जरा शर्म करो हमारे गली वाले, जर्रा भी शर्म नहीं सका करो ना को क्या भी, जरा तुमना शर्म आता है फिर भी तुम्हें बोल लेते नहीं है, कहीं को ऐसा करती है मालूम नहीं। जुल्म करो ना को किसके ऊपर भी, क्या हमारे जैसे के ऊपर करो, दम है दम है तो हमारे जैसे के ऊपर करो दम, फिर देख लेंगे कौन आता है कि कौन सा हमारा बेटा आता है, मैं भी देख लेता हूँ। क्या ऐसे आदमी को पूरा पकड़ लेको। हम देखो हमारे बड़े भाई हैं, उन्होंने हमारा ना तो उन्होंने जान दे डालते क्या टी डी पी वाले उन्होंने क्या देखो हमारे भाई हमारा इनो भी फ्रेंड हमारे इनो भी टी डी पी वाले, इनको भी आपको जुल्म से घर के अंदर घुस को क्या वाई एस आर वाले शर्म नहीं सका ये डाली हैं, जर्रा तो भी ये करो, जरा भी शर्म नहीं सका।
మేము ఇప్పుడు కోరుకుంటున్నాము. వీళ్ళు ఇవాళ పొద్దున నేను బెంగళూరు నుంచి బస్ దిగాను, వెంటనే ఇంటికి వచ్చి మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి కండువా వేసి మనల్ని మీరు మా పార్టీలో చేరిపోయినారు, మేము సమా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన ఇవ్వడం లేదు మా టైము, మేము చేరిపోయినారని చెప్పి ఫోటో తీసుకెళ్ళి మేము పేపర్లో వేస్తాము, ఫేస్బుక్లో పెట్టి మీరు మా పార్టీకి చేరిపోయినారని చెప్పి మమ్మల్ని బలవంతంగా ఈ మాదిరిగా ప్రచారాలు చేస్తున్నారు వాళ్ళతో.
గారి పర్యటనలో భాగంగా చాలామందికి వాళ్ళు బలవంతంగా తీసుకెళ్లి కండువాలు వేయటం ఇది ఏమీ పద్ధతి కాలేదు. ఏదన్నా ఉంటే గానీ మీరు దయచేసి మీరు వచ్చి వాళ్ళు ఒప్పుకున్నప్పుడు కండువాలు వేయాలి, కానీ మీరు అనవసరంగా పిలిపించి ఆయన ఎమ్మెల్యే గారు వస్తున్నారని చెప్పి ముందుగా పది మంది పరిగెత్తుకొని వచ్చి వీళ్ళంతా వచ్చి ఇలా చేయటము ఇప్పటి వరకు ఏ సంస్కృతిలో లేదు. మేమంతా కూడా ఇష్టపూర్వకంగా పార్టీ మారి వచ్చాం కానీ ఒకరిపైన ప్రోద్బలంతో పార్టీ మారి రాలేదు. అదేవిధంగా ఈరోజు ఇలా చేయటం వల్ల పార్టీలకి ఉన్న నమ్మకం పోతుంది. ఎవరికి కానీ మీరు ఇలాంటి చర్యలు ఈ మీద చేయరని అందుకే ఈ విధంగా మళ్ళీ అమరణ దగ్గర మేము కండువాలు వేయించాం.
ఈరోజు నిన్న మూడో వార్డులో కూడా వాళ్ళు తమిళ ముడుపులోళ్ళు, ఆయన వచ్చి స్టేట్కి జనరల్ సెక్రటరీ మన తెలుగుదేశం పార్టీతో ఉన్నారు. వాళ్ళ ఇంట్లో పోయేసి కొంతమంది నాయకులు వాళ్ళకి ఈడ్చి కండవాలు వేసినారు. వాళ్ళు వ్యాపారానికి పోయినారు. తెల్లారు కలిసి మాట, మేము కూడా అన్నతో కలల్లా అన్నతో కలల్లా మా కండవాలు వేసినారు, మేము తెలుగుదేశం పార్టీ అనేసి ఈ మాదిరి చేసుకుంటా పోతుంటే పార్టీలు ఎక్కడున్నాయి? అభిమానంగా వచ్చి కార్యకర్తకు మీరు కండవా వేస్తే మీ దగ్గర ఉంటాడు. మీరు లాగి కండవా వేస్తే ఆడుంటాడు, లాగి కండవా పారేస్తే మళ్ళీ అమరణ దగ్గరకు వస్తారు. మాకు రెండో పని అమరన్నకి ఇది కండవాలు వేసి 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 ఇప్పుడే చూసేపడన్నాయి, మళ్ళీ కండవాలు స్టార్ట్ చేయాల. మేము ఆ మాదిరి మొదలు పెడితే అందరూ తెలుగుదేశం మళ్ళీ ఈడ వైఎస్ఆర్ ఎవరు ఉండరు. అభిమానంగా వచ్చేవాడిని కండవాయండి, అది సమానం చెప్తుంది. మీరు అది బలవంతంగా వేస్తే మనం ఏ విధంగా చెప్పాలనేది పబ్లిక్లో చెప్పకూడదు. నమస్కారం.
నాకు ఒక ఇబ్బంది అయిపోతా ఉంది. వీళ్ళు తిరిగిన చోటంతా నేను కండువాలు వేసే పని అయిపోతా ఉంది. ఈయన శాసనసభ్యుడు పోతే ఊర్లోకి వీళ్ళు పోయి కలబెట్టను పరిగెత్త నా దగ్గరకు వచ్చి చేసుకోను. మొత్తం ఏంటనే కాదు, నియోజకవర్గం అంతా యాడికి ఏ ఇంట్లోకి పోతే ఆ ఇంట్లో వాడు పరిగెత్త నా దగ్గరకు వచ్చి నా దగ్గర వేయించుకుంటా ఉన్నారు. అంటే ఇది చూస్తే అర్థమవుతుంది ఎట్లుందో పరిస్థితి. పోయి పోయి ఎవరన్నా వాళ్ళ పార్టీలో ఉంటే వేసుకోవాలి. మొత్తం వైసీపీ వాళ్ళు వచ్చే ముందు నీకే తమ వాళ్ళ కోట్లు వేసిన వాళ్ళంతా ఇప్పుడు నా దగ్గరికి వచ్చిందే వేసుకుంటా ఉన్నారు. మళ్ళా నా దగ్గరికి పోయి వేసుకుంటాం వేసుకుంటామంటే వాళ్ళ వాటి నుంచి పక్కింటి వాళ్ళు కూడా పరిగెత్తా వచ్చి వేసుకునే పరిస్థితికి వస్తాం. కాబట్టి ఇప్పటికైనా ఈ కండువాలు వేసే కార్యక్రమాన్ని, మేమేసిండే కండువాలు వేసే కార్యక్రమాన్ని మానుకుంటే ఇంకొంచెమన్నా మిగులుతాడు. మళ్ళా ఇదే పని చేస్తే క్లీన్గా శుద్ధం సమితి సున్న కొట్టుకోవాల్సి వస్తుంది. ఈసారి డిపాజిట్ కూడా రాదు.